తాము కూడా దేశంలో ఒక భాగమని, తమకంటూ ఒక జీవితం ఉందంటూ అడవి బిడ్డలు ఒక ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అడవి బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపాలన్న ఉద్దేశంతో ఆదివాసుల విద్యాసంస్థలకు చెందినవారు సైకిల్ యాత్రను చేపట్టారు. ఇందులో భాగంగా మంగళవారం రాత్రికి ఆదివాసుల సైకిల్ యాత్ర నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలానికి చేరుకుంది. ఈ సందర్భంగా యాత్ర నిర్వాహకులు వంశీధర్ మాట్లాడుతూ శ్రీశైలం సమీపంలోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న చిరుతజాతికి చెందిన చిన్నారులు పూర్తిగా విద్యకు దూరంగా ఉంటున్నారన్నారు. అయితే కేవలం ఒక శాతం మాత్రమే విద్యకు అర్హులైన వీరు ఆటల ద్వారా ప్రపంచాన్ని జయించాలనే ముఖ్య ఉద్దేశంతో తాము ఈ సైకిల్ యాత్రను చేపట్టామన్నారు. గతంలో తమ సంస్థల ద్వారా పరుగు పందాలను నిర్వహించామన్నారు. ఇందులో భాగంగా ఈ నెల పదమూడవ తేదీ నుంచి శ్రీశైలంలో బయలుదేరిన ఈ యాత్ర కన్యాకుమారి వరకు చేరుతుందని తెలిపారు. ప్రస్తుతం రెండు రోజుల పాటు నెల్లూరు రూరల్ ప్రాంతంలోని నరసింహకొండపై ఉంటామన్నారు. ఎవరైనా సహకరిస్తే నెల్లూరులోని కృష్ణపట్నం పోర్టును చిన్నారులకు చూపించి అక్కడి నుంచి కన్యాకుమారి వైపు సైకిల్ యాత్ర సాగిస్తామని తెలిపారు. ఈ యాత్రల ద్వారా చిరుతజాతికి చెందిన చిన్నారులలో ఆటల వైపు మొగ్గు చూపితే కొంతైనా ఆ జాతివారు అభివృద్ధి చెందుతారనే ఆలోచనతో ఈ యాత్రను ప్రారంభించామన్నారు. ముఖ్యంగా ఈ యాత్ర ద్వారా ఆరోగ్యకరమైన చిన్నారులను తయారు చేయడం జరుగుతుందని, వీరిని త్వరలో అమెరికా, ఆస్ట్రేలియాలో జరిగే సైకిల్ యాత్రలో పాల్గొనే విధంగా శిక్షణ ఇస్తామని తెలిపారు.
నా పేరు వంశీధర్ కాళిదాసు. నేను పొగతోట నెల్లూరు గవర్నమెంట్ కాంప్రహెన్సివ్ కాలేజీలో బీఎడ్ చేశాను నెల్లూరులో. హైదరాబాద్ వాస్తవ్యం. శ్రీశైలంలో అడవిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రో రెండు ప్రాంతాల్లో ఉన్న అడవి ప్రాంతాల్లో ఉన్న పెంటల్లో ఉన్న చెంచు జాతి వీళ్ళ పీవీటీజీ అంటారు. ఈ పీవీటీజీ వాళ్ళు వాళ్ళ అకాడమిక్గా zero point one percent success rate. So వీళ్ళను కనీసం ఆటల్లోనే తీసుకురావాలని చెప్పి, మెరుగు చేయాలని చెప్పి ఒక చిరు ప్రయత్నంగా ఫుల్ టైం ఐదేళ్లుగా తీసుకున్నాను. దీనిలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వందల డెబ్బై కిలోమీటర్లు పరిగెత్తారు. ఇక్కడికి వెంకయ్య నాయుడు గారి వైస్ ప్రెసిడెంట్ గారి ఇంటికి పరిగెత్తారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో పరిగెత్తారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో హిమాలయాస్కి కూడా కొంతమంది సైకిల్ తొక్కారు, ఇరవై నాలుగు మంది. సో వీళ్ళకు బేసిక్గా సైక్లింగ్, మ్యారథాను, ఆర్చరీ, జావెలిన్ వీటి ద్వారా ఆటల్లో ఆసక్తి పెంచి ఇంటర్నేషనల్ ఛాంపియన్స్ చేయాలని ఒక ఉద్దేశము. ముఖ్యంగా సైక్లింగ్ అనేది ఒక ప్రధాన ఆయుధంగా వాడుకొని వాళ్ళను జీవితంలో పైకి తీసుకురావాలని ఒక చిరు ప్రయత్నంగా మొదలుపెట్టాము. ఈ పిల్లలు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై మూడులోనే దాదాపుగా సుమారుగా ఒక ఇరవై మంది పిల్లలు మూడు వేల కిలోమీటర్లు తొక్కారు. దాని ఎక్స్టెన్షన్ అనుభవం సంపాదించడం కోసం శ్రీశైలం నుంచి కన్యాకుమారి దాకా సైకిల్ తొక్కించాలని ఒక ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఈ బుచ్చిరెడ్డిపాళెం రూటు అచ్చొచ్చిన రూటు కాబట్టి మేము రెగ్యులర్గా బుచ్చిరెడ్డిపాళెం మీదుగానే పిల్లలు తీసుకొస్తాము. గతంలో కూడా మీరు టీవీ ఇంటర్వ్యూ తీసుకున్నారు కాబట్టి ఈరోజు నరసింహకొండలో టెంట్లు వేసుకొని వండుకొని తింటాము. ఒక టూ డేస్ ఉండి బీచ్ ఎవరన్నా సహకరిస్తే బీచ్, కృష్ణపట్నం పోర్టు చూపించి కన్యాకుమారి సైడ్ వెళ్ళాలని ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడి నుంచి సుమారుగా కన్యాకుమారి మూడు తొమ్మిది వందల కిలోమీటర్లు ఉన్నట్టుంది. సో వీళ్ళు తొక్కేదాన్ని బట్టి తీసుకెళ్ళి వెనక్కు మళ్ళీ శ్రీశైలం చేర్చాలి సేఫ్గా. పిల్లలు ఈరోజు దాదాపుగా నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల పైన తోలారు, సైకిల్ తొక్కారు. సో it's amazing. నూట నలభై కిలోమీటర్లు తొక్కడం అనేది చిన్నపిల్లలు చాలా సంతోషకరమైన విషయం. బుచ్చిరెడ్డి వాళ్ళ వాస్తవ్యులు, నెల్లూరు జిల్లా వాళ్ళు ఈ పిల్లలకు సహకరించి మేలు చేస్తారని కోరుకున్నాను. పదమూడో తారీఖు మూడు గంటలకు బయలుదేరామండి. మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరాం. ఈరోజు పదహారు సాయంత్రం సుమారుగా ఎనిమిది అవుతుంది. ఈ మూడున్నర రోజు నాలుగు రోజుల్లో సుమారుగా మూడు వందల డెబ్బై కిలోమీటర్లు ఇక్కడికి తొక్కారు. ఇంకొక ఇరవై కిలోమీటర్లు తొక్కితే నరసింహకొండకు వెళ్తారు. అక్కడ వాళ్ళ దగ్గర టెంట్లు ఉన్నాయి, ఒక ఐదు టెంట్లు ఉన్నాయి. టెంట్లు వేసుకొని వండుకొని.
Yeah.